హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ మీకు బ్యాక్లో కనబడుతున్నది ఇది మన యొక్క మొదటి బిట్ అండి. సో మీకు గతంలో తెలిపాను నేను ఆల్రెడీ ఇరవై ఐదవ తారీఖు వినాయక చవితి రోజున మనమైతే నాటైతే పెట్టుకోవడం జరిగిందని అయితే చెప్పాను. సో అయితే గనక చూసుకున్నట్లయితే అక్కడి నుంచి రెగ్యులర్గా తొమ్మిది పది రోజులు వర్షాలే పడడంతో మనకు మొక్క అనేది మొత్తం కూడా పూర్తిగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మొత్తం కూడా చనిపోవడం జరిగింది. సో దాని తర్వాత మనం అట్లయితే మళ్ళీ ఐదు ఆరో తారీఖు నాడు వేసుకోవడం అయితే జరిగింది. సో మొక్కలు ఇప్పుడే మొత్తం కూడా కుదుట పడుతున్నాయండి. ఇప్పటికీ కూడా వర్షాలు మనకు ఒక్కసారి కూడా బావి నీళ్లు పారకం చేసేటువంటి పరిస్థితికి అయితే రావడం లేదు. కొంచెం మొక్కలు అయితే తెలియబారాయి, ఓకే పర్లేదు. మీకు గతంలో నేను ఆల్రెడీ ఒక పాడు చేయించాను. ఆ పాడు చేయించిన ఆ మొక్కలన్నీ కూడా ఈ విధంగా మొత్తం కూడా చనిపోవడం జరిగింది. పాత మొక్కలు మీకు కనబడుతుందా, మొత్తం కూడా చనిపోవడం జరిగింది. ఇప్పుడు కొత్త మొక్కలు అయితే మళ్ళీ అతుక్కున్నాయి. ఐదో తారీఖు ఆరో తారీఖు అయితే మనం వేసుకోవడం అయితే జరిగింది. సో ఇవాళ ఏడో తారీఖు అంటే పదకొండు పన్నెండు రోజుల తోటనైతే చెప్పుకోవచ్చు. దీంట్లో గాను నేను ప్రజెంట్ పాడు చేయించుకునేటప్పుడు మొదటి దఫా ఎరువు ఏం వేసుకుంటున్నాను ఏంటి అన్న అంశం గురించి మీతోటి తెలుపుతాను. అదేవిధంగా దీని మీద ప్రజెంట్ ఏమేం స్ప్రే చేశాను అన్న అంశాల గురించి కూడా మీతోటైతే తెలుపుతానండి. సో మనము చూసుకున్నట్లయితే ఆల్రెడీ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కట్టలను, అదేవిధంగా దాంట్లో కార్బన్ కట్టలను రెండు కట్టలు కార్బను, అదేవిధంగా ఒక కట్ట పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు, దానికి మనము మైకోరైజల్ బ్యాక్టీరియా అనేది ఒక నాలుగు కేజీల ప్యాకెట్ వేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక సాఫ్ పౌడర్ అరకిలో వేసుకోవడం జరిగింది. సో ఇది మన యొక్క మొదటి బిట్టుకి నేను మొదటి దఫాగా వేసేటువంటి ఎరువు అండి. సో పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు గ్రోమోర్ వారిది ఒక కట్ట, అదేవిధంగా గ్రోమోర్ కంపెనీ వారి కార్బన్ ప్లస్ వచ్చేసి రెండు కట్టలు, దానికి కాంబినేషన్గా మైకోరైజల్ బ్యాక్టీరియా ఒక నాలుగు కేజీల ప్యాకెటు, అండ్ అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకు సాఫ్ పౌడర్ అనేది ఒక అరకిలో వేసుకోవడం అయితే జరిగిందండి.
ఎక్కడ second
సో ఈ కాంబినేషన్లో మనం మొదటి దఫా ఎరువు కింద వేసుకుంటున్నాము. ఇక చూసుకున్నట్లయితే దీనికి మనము ఎటువంటి స్ప్రేయింగ్స్ చేశాము ఇప్పటి వరకు. సో మనము పెట్టిన రోజు నుంచి మూడవ రోజు మోనో ప్లస్ యాంట్రాకాల్, అంటే మూడవ రోజు అని కాదండి, ఇరవై ఐదవ తారీఖు నాడు వేసాం కదా, దాని తర్వాత మళ్ళీ చావు మొక్కలు ఐదారో తారీఖు వేయడం జరిగింది. ఆ ఐదారో తారీఖు వేసిన తరువాత మనము ఏడవ తారీఖు నాడు మనము మోనో ప్లస్ యాంట్రాకాల్ రెండు కలిపి స్ప్రే చేయడం జరిగింది. సో మీకు వీడియోస్ తీసి చూపించలేకపోయాను. సో మోనో ప్లస్ యాంట్రాకాల్ అనేది కలిపి స్ప్రే చేయడం మన స్ప్రే చేయడం జరిగింది. అండ్ దాని తర్వాత మళ్ళీ మొన్న వచ్చేసి ఎగ్జాక్ట్గా థర్టీన్త్ పదమూడో తారీఖు నాడు. సో పదమూడో తారీఖు నాడు etion cypermethrin plus మట్టి సల్ఫర్, సో etion cypermethrin మరియు మట్టి సల్ఫర్ రెండింటి కాంబినేషన్లో మనమైతే పిచికారీ చేయడం జరిగింది. సో చూసుకోవచ్చు, మొక్కలపైన ఎటువంటి ముడత లేకుండా చాలా క్లీన్గా అయితే ఉన్నాయి మొక్కలు. ఉన్న మొక్కల వరకు అయితే, బతికిన మొక్కల వరకు అయితే మాత్రం బ్రహ్మాండంగా అయితే మనకు క్లీన్ గ్రోత్ మీద అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయండి. ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. మనం చెప్పినటువంటి మోనో ప్లస్ యాంట్రాకాలు అండ్ అదేవిధంగా etion cypermethrin ప్లస్ మట్టి సల్ఫర్ అనేది మస్ట్ అండ్ షుడ్గా మొదటి దశలో మొక్కకు పడాల్సిందే అండి. మట్టి సల్ఫర్ అయితే ఖచ్చితంగా పడాలి. వేరు వ్యవస్థ ఇంప్రూవ్ అవ్వడానికి మట్టి సల్ఫర్ అనేది చాలా ఉపయోగపడుతుంది అండ్ పండాకు సమస్య అనేది లేకుండా చేస్తుంది. మోనో అనేది మనం మొదటి దశలో ఎందుకు అందిస్తాము అంటే మొక్క పైన ఎటువంటి పురుగులు అనేవి ఆ సమయంలో ఉండవు. మనం అందించడం వల్ల ఆ మొక్క అంతా కూడా విషంగా మారుతుంది. ఆ తర్వాత ఏవైనా మా మనకు పురుగులు లాంటివి వచ్చినా కూడా అవి చనిపోతాయన్న ఉద్దేశంతో మనము మోనో అనేది పంపిస్తాము, మోనో అనేది స్ప్రే చేస్తాము. అది సిస్టమేటిక్గా పనిచేస్తుంది, మొక్క అబ్జర్వ్ చేసుకుంది కాబట్టి ఫస్ట్ ఖచ్చితంగా మోనో అనేది కొట్టాలి. దానికి యాంట్రాకాల్ ఎందుకు యాడ్ చేస్తున్నా పండాకు సమస్య నివారణ జరగడానికి. సో ఇక్కడ చూసుకోవచ్చు, మన దాంట్లో పండాకు సమస్య అయితే ఎక్కడ కూడా లేదండి. సో అదేవిధంగా మొక్క కూడా ఇప్పుడు బతికిన మొక్క అంతా కూడా చూడండి ఏ విధంగా మనకు కూడా పుట్టుకొస్తా ఉన్నాయి, బ్రాంచెస్ టైప్లో ఏ విధంగా పుట్టుకొని వస్తున్నాయి. సో ఇది మట్టి సల్ఫర్ ప్రభావం ఈ వాటికి నాలుగు రోజులు, మూడు నుంచి నాలుగు రోజులు అవుతుంది. సో అందుకని చెప్పేసి నేను మట్టి సల్ఫర్ ప్లస్ ఇతి అనేది మస్ట్ అండ్ should refer అయితే ఇస్తాను. సో దీని తర్వాత ఇప్పుడు పాడి చేపిస్తున్నాను. తడి కట్టుకున్న తర్వాత లేదా వర్షం పడితే మ్యాక్సిమం కూడా తడి కట్టే అవకాశం ఇచ్చేటట్టు కనబడతలేదు. సో ఖచ్చితంగా తడి కట్టుకున్న తర్వాత లేదా తడి వచ్చిన తర్వాత వర్షం పడిన తర్వాత నేను హంటర్ ప్లస్ సీ గోల్డ్ అనేది కొట్టడం జరుగుతుంది. సో అప్పటికల్లా ఏమైనా ఇప్పుడు పాడి చేపించాను కాబట్టి కొద్దిపాటికి ఏమైనా పండాకు సమస్య లాంటిది ఏమైనా కనబడితే కనుక మళ్ళీ దాంట్లో నేను పండాకు సమస్యకి ఏం కలుపుకుంటాను అన్నది కూడా మీకైతే క్లియర్గా అయితే తెలుపుతాను. సో ప్రజెంట్ ఇదండి మన యొక్క తోట మొదటి బిట్టు. రెండవ బిట్టు కూడా మీకైతే చూపిస్తాను. సో యాక్చువల్లీ ఏంటంటే నేను మా కోడలికి యాక్చువల్లీ కొంచెం హెల్త్ బాగలేదు, నిమ్స్లో తిరగడం, రాజకీయ నాయకులు ఇది మన ఎల్ఓసి ఏదో అంటారట. సో ఆ ఎల్ఓసి కోసం తిరిగి తిరిగి టెన్ డేస్ వరకు అసలు నేను మొత్తం కూడా హైదరాబాద్లోనే ఉండడం అయితే జరిగింది. సో అందుకని చెప్పేసి మీకైతే వీడియోస్ అయితే అందించలేకపోయాను, వీటిపైన స్ప్రే చేసినాయి. సో అటు తిరగడానికే సరిపోయింది. సో ఇప్పటి నుంచి మీకు రెగ్యులర్ స్ప్రేయింగ్ చేసేటప్పుడు కూడా నేను ఖచ్చితంగా మీకు దగ్గరుండి కూడా మీకు వీడియోస్ నేను స్ప్రే చేసేటప్పుడు కలిపే విధానం గురించి కూడా మీకు తెలిపేటువంటి ప్రయత్నం అయితే చేస్తానండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి. మిరప తోటలో మెలకువల గురించి ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you so much for watching.